మీరు ఆ వీడియో వినుంటారు, చాలా వైరల్ అయింది అది. నేను మాట్లాడినటువంటి ఆ వీడియో సేవకులకి అవేర్నెస్ కలిగించడానికి కూడా ఆ వీడియో సోషల్ మీడియాలో పెట్టారు, చాలా వైరల్ అయింది. కాబట్టి ఇట్లా ఒక్క కార్యక్రమం కాదు, చాలా కార్యక్రమాలు మేము చేస్తూ వచ్చాం. ఇందాక దైవజనులు పురుషోత్తం గారు చెప్పారు, వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి మూడో అంతస్తు నుండి పెయింటింగ్ వేయడానికి వెళ్ళి పడిపోతే వాళ్ళు ₹1,00,000 ఇచ్చి చేతులు దులిపేసుకుందామనే ఆలోచన చేస్తే వెంటనే నాకు ఆయన ఫోన్ చేసినప్పుడు నేను రాజేష్ ఖన్నా గారిని, యోవేల్ రాజు గారిని తీసుకుని స్పాట్కి వెళ్ళాను. వాళ్ళు వీడేం చేస్తారులే అని అనుకున్నారు, కానీ ఒకసారి మీరు కూడా ఇటు వస్తే ఖాళీ చేసి ఖాళీ చేసి ఖాళీ చేసి.